హాయ్ ఫ్రెండ్స్, గత పదహారు నెలలుగా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో సర్పంచ్లు లేకపోవడం వల్ల లాస్ట్ ఇయర్ జనవరిలో సర్పంచ్ల పదవి కాలం కంప్లీట్ అయిపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ central government fifteenth finance commission కింద నిధులు రిలీజ్ అవ్వాలి. ఆ నిధులు రిలీజ్ అయితే కనుక గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణం కావచ్చు, చెరువుల పూడికతీత కావచ్చు, తర్వాత మెయింటెనెన్స్ కావచ్చు, వీధి లైట్ల కోసం కావచ్చు, ఇట్లా గ్రామీణ ప్రాంతాల్లో చాలా అవసరాలు ఉంటాయి. ఇవన్నిటికీ నిధులు రిలీజ్ చేయకుండా పదహారు నెలలుగా గ్రామీణ ప్రాంతాల్లో అభివృద్ధి కుంటుపడింది. అయితే నేను అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి నేను వెబ్సైట్లోకి వెళ్ళి మొత్తం చెక్ చేస్తే ఇక్కడ ఇట్లున్నాయి లెక్కలు. Fifteenth finance commission seventeen sixty nine మా ఊరు లెక్క. ఇవన్నీ నేను రాష్ట్రం మొత్తంగా చెప్పేది మా ఊరు లెక్క. Expected fund eleven lakhs forty four thousand six sixty rupees twenty twenty five twenty twenty సిక్స్కి రిలీజ్ అవ్వాలి. కానీ actual fund received zero, previous year balance zero. అంతకుముందు కూడా రిలీజ్ అవ్వాల్సిన expected fund twenty four twenty ఫైవ్కి seven lakhs sixty three thousand one ten rupees, actual fund received zero, previous year balance zero. ఈ సర్పంచ్లు దిగిపోయే టైంకి మా ఊరి బ్యాంక్ అకౌంట్ల, గ్రామ పంచాయతీ బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయి కదా, దానికి సంబంధించి రెండు బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి. ఒకటి గ్రామీణ వికాస్ బ్యాంకు, ఇంకొకటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. గ్రామీణ వికాస్ బ్యాంక్లో ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో సర్పంచ్ పదవి కాలం పూర్తయ్యే టైంకి అకౌ అకౌంట్లో అమౌంట్ ఫ్రీజ్ అయింది ఎంత అంటే ఒక లక్ష అరవై ఆరు వేల నాలుగు వందల పద్దెనిమిది రూపాయలు ఇక్కడ ఫ్రీజ్ అయి ఉన్నాయి. తర్వాత ఇంకో account State Bank of India, దాంట్లో ముప్పై ఒక్క వెయ్యి ముప్పై ఎనిమిది రూపాయలు దాంట్లో ఫ్రీజ్ అయి ఉన్నాయి. ఇక్కడ స్క్రీన్ షాట్లు కూడా పెడతా చూడండి. నెక్స్ట్ వచ్చి స్టేట్ గవర్నమెంట్ నుంచి రిలీజ్ అవ్వాల్సిన అమౌంట్ ఎంత అంటే ఎక్స్పెక్టెడ్ ఫండ్ అంటే పర్ ఇయర్కి ఇంత అమౌంట్ రావాలి స్టేట్ గవర్నమెంట్ నుంచి, తర్వాత ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ నుంచి ఇంత అమౌంట్ రావాలని చెప్పేసి ఒక లెక్క ఉంటుంది. ఆ లెక్క ప్రకారం చెప్తున్నా, ఈ సర్పంచ్ పదవి కాలం పూర్తయిన తర్వాత ఎక్స్పెక్టెడ్ ఫండ్ ముప్పై తొమ్మిది లక్షల పదివేల ఐదు వందల నలభై రూపాయలు రావాలి. కానీ ఇక్కడ రిలీజ్ అయింది ఏంటంటే actual fund received zero, previous year balance zero. ఇరవై నాలుగు ఇరవై ఐదు కూడా అంతే, ముప్పై తొమ్మిది లక్షల ఒక వెయ్యి ఎనిమిది వందల పది రూపాయలు రావాలి. Actual fund received zero, previous year balance zero. ఇరవై నాలుగు ఇరవై ఐదులో అంతకుముందు ఉన్న ఇయర్ అమౌంట్ తోటి అంతకుముందు ఉన్న ఇయర్ అమౌంట్ తోటి ఎంత ఖర్చు పెట్టారంటే రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు ఖర్చు పెట్టారు. దాని తర్వాత సర్పంచ్ పదవి కాలం పూర్తయిపోయింది, అకౌంట్స్ ఫ్రీజ్ అయినాయి. అప్పటి నుంచి ఇప్పటి వరకు గ్రామీణ ప్రాంతాల్లో స్పెషల్ ఆఫీసర్స్ అని చెప్పేసి మండల ఆఫీసర్స్ వాళ్ళతోటి ఏదైతే కొన్ని కార్యక్రమాలు జరగాలనో వాళ్ళతోటి జరుగుతున్నాయి. అంతకుమించి అయితే ఈ పదహారు నెలల కాలాన్ని ఎవరు వెనక్కి తెచ్చేయలేరు. ఇట్లనే తాత్సారం చేసుకుంటూ పోతే గ్రామీణ ప్రాంతాల్లో ఎంత నష్టం జరుగుతుంది, ఎన్ని పెండింగ్ బకాయిలు మిగిలిపోతాయి, పనులన్నీ అట్లనే ఉంటాయి. ఆల్రెడీ ఐదు సంవత్సరాలలో మూడున్నర సంవత్సరాలు మాత్రమే మిగిలి ఉంది. ఇప్పటి నుంచి ఎన్నుకుంటే మళ్ళీ నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ ఎప్పుడే ఎలక్షన్లు పెట్టింది అనుకోండి, వీళ్ళకు ఉండే పదవి కాలం మూడు నుంచి నాలుగు సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. దీనికోసం ఒక్కొక్క సర్పంచ్ అభ్యర్థి యాభై లక్షల నుంచి కోటి రూపాయలు ఖర్చు పెట్టుకొని గెలవాలి. గ్రామీణ ప్రాంతాల్లో ఈ పెండింగ్ పనులన్నీ చేయాలి. తర్వాత వాళ్ళు ఐదు వేల రూపాయలు పది రూపాయలు పదివేల రూపాయలు జీతాలు తీసుకుంటే ఎవడు పని చేయడు కాబట్టి వాళ్ళు నాలుగు రూపాయలు సంపాదించుకోవాలి. ఇంత నష్టం జరుగుతుంది గ్రామీణ ప్రాంతాల్లో. ఈ గవర్నమెంట్ మాత్రం సర్పంచ్ ఎలక్షన్.